ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమున మనము చదివినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, మీరు పరలోక రాజ్యమునకు వారసులు కావాలంటే ఆత్మ విషయములో దీనత్వము కలిగి ఉండాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిస్తుందో చూడండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని వాక్యము మనకు ఈ రాత్రి స్పష్టముగా తెలియజేస్తుంది. ప్రియులారా, ఈ రాత్రి మనందరి నిరీక్షణ ఏంటి, మనందరి యొక్క కోరిక ఏమిటి అనంటే, దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్న స్థలము పరలోక రాజ్యములో మనమందరము కూడా ప్రవేశించాలని ప్రతి ఒక్కరము కూడా నిరీక్షణ కలిగి, ఆశ కలిగి దేవుని రాజ్యములో చేర్చబడాలని కోరిక కలిగి మనందరము కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. అవునా? అయితే దేవుడు ఎవరికి పరలోక రాజ్యము అనుగ్రహిస్తాడు అంటే అనేకమైన అంశాలు పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నాయి. కానీ మొదటిగా దేవుడు చెప్పిన అద్భుతమైన మాట ఏమిటి అనంటే, ఎవరు పరలోక రాజ్యములో ప్రవేశించగలుగుతారు, ఎవరిది పరలోక రాజ్యం అంటే ఆత్మ విషయమై దీనులైన వారిది. నిశ్చయముగా ప్రియులారా, దీనత్వము కలిగి మనము జీవించినప్పుడు అత్యధికమైన మేలులు ప్రభు దీనుల కొరకు సిద్ధపరిచి ఉంచాడు. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారని, దీనులు ఆ భోజనము చేసి తృప్తి నొందుతారని, దీనుడు మొరపెట్టగా ప్రభు ప్రార్థన ఆలకిస్తాడని ఇలా మనము చూసినట్లయితే అనేకమైన గొప్ప గొప్ప విషయాలు దేవుడు దీనుల కొరకు పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయించి ఉంచి ఉన్నాడు. అయితే ఈ రాత్రి ఆత్మ విషయమై మనము దీనత్వము కలిగి ఉండాలి. అప్పుడే మనము పరలోక రాజ్యములో చేరగలుగుతాము అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి పరలోక రాజ్యాన్ని మనము సమీపించాలి. పరలోక రాజ్యములో మనము చేర్చబడాలి అంటే ఆత్మ విషయమై మనము దీనులముగా ఉండాలి. ప్రియులారా, దీన మనసు అనే వస్త్రాన్ని మనము ధరించుకొని ఉండాలి. దీనులమై ఉండాలి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి గర్వము చాలా మందిని ఏమి చేస్తుంది అని ఆలోచన చేస్తే అది నాశనానికి నడిపిస్తుంది. కానీ దీనత్వము దేవునికి దగ్గరగా మనల్ని చేస్తుంది. దీనులై ఉండడానికి అటువంటి అనుభవములోనికి మనము నడిపింపబడాలి. యేసయ్య కూడా ఈ విధముగా చెప్పాడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడనై ఉన్నాను కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు నా యొద్ద నేర్చుకోండి అని చెబుతా ఉన్నాడు. అవును ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఇంకా మనము గమనించినట్లయితే మన యేసు క్రీస్తు ప్రభు దీనుడై గాడిద పిల్లను ఎక్కి వచ్చినట్లుగా మనము గమనించగలము. అవును, రాజాది రాజు దీనుడై వచ్చాడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. నిశ్చయముగా యేసయ్య మనకు నేర్పించింది, భూమి మీద జీవించినప్పుడు అనేకమైన విషయాలలో ఆయన మనకు మాదిరిగా ఉంచిపోయాడు. అందులో ప్రాముఖ్యమైనది ఏమిటి అనంటే దీనత్వము. అవును ప్రియులారా, యేసయ్య తనను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీలో ఎవరైనా గొప్పవారై ఉండాలి అని ఆలోచన చేస్తూ అనుకుంటూ ఉంటే మొదట మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి. మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు తగ్గించుకోనండి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దీనత్వము కలిగి ఉండండి, తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని తప్పకుండా హెచ్చించే దేవుడై ఉన్నాడు. గర్వించే వాడికి ఘనత కలగదు. గర్వము ఏం చేస్తుంది అంటే ఇతరుల ముందు మనల్ని నవ్వుల పాలు చేస్తుంది, మనల్ని అవమానానికి గురి చేస్తూ ఉంటుంది. ఈ రాత్రి తగ్గింపు కలిగి మీరు ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఎందుకంటే తగ్గింపు మన జీవితంలో అత్యధికమైన ఆశీర్వాదాన్ని కలుగజేస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూస్తే ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనొందును అని నిశ్చయముగా గర్వము ఏమి చేస్తుంది అంటే మన యొక్క ఘనతను పోగొడితే వినయము, తగ్గింపు, దీన మనసు ఏం చేస్తుంది అనంటే అది మనకు ఘనతను కలుగజేస్తా ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు ప్రభు ఎన్నో గొప్ప కృపలను, గొప్ప తలాంతులను, గొప్ప ఆశీర్వాదాలను నీకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ లోకపరముగా ఎన్నో శ్రేష్టమైన ఈవులు ప్రభు నీకు ఇచ్చి ఉన్నాడు. వాటన్నిటిని బట్టి నువ్వు గర్వించవలసిన పని లేదు, కానీ తగ్గింపు స్వభావము కలిగి ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమందిని అంటే వారికి ఏదైనా దేవుడు ఒక మంచి తలాంతు ఇచ్చాడు అని అనుకోండి, వాటిని బట్టి వారు గర్విస్తూ ఉంటారు. నాశనమునకు ముందు గర్వము నడుస్తుందని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ప్రభు తను ధారాళముగా మనకిచ్చిన దాన్ని బట్టి ప్రభువుని మనము స్తుతిస్తూ తగ్గించుకునే వారిగా ఉండాలి. తగ్గింపు స్వభావము కలిగే వారిగా ఉండాలి. దీనత్వము కలిగి ఉన్నప్పుడు దేవుడు అనేకమైన ఆశీర్వాదాలను మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడుచున్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రభు ఏది అడుగుతున్నాడో, ఏది ఉత్తమమైనది అంటే దీన మనసు కలిగి ఆయన ఎదుట ప్రవర్తించుట. ఈ రాత్రి దీన మనసు కలిగి ఉండాలని ఆయన మనల్ని కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ విధముగా దీన మనసు కలిగి ఉంటేనే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు నేను పరలోక రాజ్యాన్ని ప్రవేశించగలుగుతాం. పరలోక రాజ్యాన్ని నువ్వు నేను స్వతంత్రించుకోగలుగుతాం. దేవుడు వాగ్దానము చేసిన ఆ రాజ్యములో, ఆ నిత్య రాజ్యములో నిత్యము యుగ యుగములు ఆయనతో కూడా మనము నివసించాలంటే దీనమైన మనస్సు మనము కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని ఆయన దగ్గరికి తీసుకువస్తా ఉంటే వారిని ఆటంకపరిచారు. ఆ సమయంలో దేవుడు ఆయన దగ్గరికి వస్తున్న వారిని ఆటంకపరచవద్దని, అలాంటి వారిదే పరలోక రాజ్యము, మీరు మనసు మారి చిన్నపిల్లల వలె మీరును మార్చబడితేనే కాని మీరు పరలోక రాజ్యములో చేర్చబడరు అని ప్రభు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న బిడ్డలను చూడండి. వారిలో ఏ అహంకారము ఉండదు, ఏ గర్వము ఉండదు. వారు ఉన్నదాన్ని బట్టి సంతోషించే వారుగా, సంతోషముగా వారి జీవితము కొనసాగించబడుతూ ఉంటుంది. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు అటువంటి మనసు కలిగి ఉంటేనే ప్రభు పరలోక రాజ్యములో మనల్ని చేర్చుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే దీనత్వము కలిగి ఉండాలి. ప్రభు కోరుకుంటున్నది, ప్రభు అడుగుతున్నది కూడా దీన మనసు కలిగి ఆయన ఎదుట మనము జీవించడమే. దీన మనసు కలిగి ఉన్నప్పుడు ప్రభు చేసే కార్యాలు ఏమిటేనంటే, వాటిని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో నేను వానిని దృష్టించుచున్నాను అని ప్రభు సెలవిచ్చున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే దీనులని దేవుని మాట విని వణుకుతూ దేవుని మాటను శ్రద్ధగా విని ధ్యానిస్తూ ఉంటారో, దీనత్వము కలిగి ఉంటారో, ప్రభు అలాంటి వారిని దృష్టించే దేవుడై ఉన్నాడు. అదే విధముగా పరిశుద్ధ లేఖన భాగములో ఇంకా మనము గమనించినట్లయితే ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సును వస్త్రమును ధరించుకొని మిమ్మను మీరు అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకొని మనముండాలి. అప్పుడు దేవుడు మనకు కృపను అనుగ్రహిస్తాడు. అదే విధముగా ఇంకా పరిశుద్ధ లేఖన భాగములో చక్కటి మాట రాయబడి ఉంటుంది. అది ఏమిటి అనంటే, ఆయన రెక్కల క్రింద దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకొని తగిన సమయమందు ఆయన మనల్ని హెచ్చించు వరకు మనల్ని మనము తగ్గించుకొని ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు దీన మనసు కలిగి ఉండాలి. దేవుడు మనల్ని హెచ్చించే దేవుడై ఉన్నాడు. అందుకే మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఈలాగు సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించున్నాను మరియు మీ దేహము దేవుని ఆలయమై ఉన్నది, మీరు విలువ పెట్టబడి కొని ఉన్నారు. మీ శరీరము అంటే మన దేహము దేవునికి ఆలయముగా ఎప్పుడు మార్చబడుతుంది, ఎప్పుడు ఆయన మనలో నివసిస్తారు అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, మనము దీన మనసు కలిగి ఉన్నప్పుడు, అంటే మనము దీన మనసు కలిగి ఉంటే దేవుడు పరలోక రాజ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు. దీన మనసు కలిగి ఉంటే ప్రభు తన దృష్టిని మన మీద నిలుపుతాడు. దీన మనసు కలిగి ఉంటే దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చిస్తాడు. దీన మనసు కలిగి ఉంటే ప్రభు కృపనిస్తాడు. దీన మనసు కలిగి ఉంటే ప్రభు మన యొద్ద నివసిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఈ లోకములోనే కాదు పరలోకములో కూడా దీనుడవై ఉన్నప్పుడు అధికమైన మేలులను చూస్తావు. కాబట్టి దీనత్వము కలిగి నడిపింపబడదాం. దేవుడు నేర్పించిన మాదిరిని, ఆయన చూపించిన మాదిరిని అనుసరించి నడిపింపబడదాం. గొప్ప మేలులు మీరు కన్నులారా చూస్తారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దీన మనస్కులై ఆయన సన్నిధిలో మిమ్మల్ని మీరు తగ్గించుకొని దీన మనసు కలిగి మన జీవితాలను ఆయన హస్తములకు సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆత్మలో దీనత్వముతో మీరు నింపబడతారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సర్వశక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి ఎంతో అద్భుతమైన రీతిగా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, పరలోక రాజ్యము ఎవరిది అంటే ఆత్మ విషయమై దీనులైన వారిది అని మీరు సెలవిచ్చారు. అయ్యా, ఈ రాత్రి నిశ్చయముగా అట్టి అనుభవములో దీనత్వము కలిగి నడిపింపబడగలిగే అనుభవములోకి మా అందరిని నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎంతమంది అయితే ఈ రాత్రి ఈ మాటలు విని నిశ్చయముగా అట్టి అనుభవములో నడిపింపబడాలని, ఒక ఉన్నతమైన తీర్మానముతో, ఉన్నతమైన ఆలోచనతో ఎంతమంది అయితే అయా ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి మనస్సును ప్రతి ఒక్కరికి తగ్గించుకునే అనుభవంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలపైన దృష్టిని నిలపండి, నీ కృపను అనుగ్రహించండి. అయ్యా వారి మధ్యలో నివసించండి. తగిన సమయంలో ప్రతి బిడ్డను హెచ్చించి నీ నిత్య రాజ్య వారసులనుగా వారిని మార్చమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రతి బిడ్డకు నీ కృపను అనుగ్రహించండి, నీ సన్నిధిని తోడుగా ఉండచేయండి. అయ్యా ఈరోజంతా బిడ్డలకు కావలసిన ఉచితమైన కృపను మెండుగా అనుగ్రహించినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి ఈ వాక్యము విన్న మేము మీలో ఉన్న మంచి గుణాతిశయాలను పొందుకొని జీవించినట్లు అటువంటి హృదయమును మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డలందరినీ ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా చేతి పనులు చేసుకుంటున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి, ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య ఎంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని అయా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా వారి కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ యుద్ధ వాతావరణం నెలకొని ఉందో తండ్రి, ఆ చోట మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.